అందరికీ నమస్కారం. ఈరోజు మనము తెలుగు భాషలో ఉన్నటువంటి భాషా భాగాల గురించి మా విద్యార్థులు గాన రూపంలోను అలాగే కృత్యం రూపంలోను చేయడం చూసి నేర్చుకున్నాం. భాషా భాగాలుగా నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయం. ఈ ఐదింటి మీద విద్యార్థులు చక్కటి పాట పాడతారు, అలాగే ఒక చక్కటి ఆట కూడా ఆడతారు. చూసి ఆనందిద్దాం.
తెలుగు భాషలో ఉన్న పదాలను ఐదు రకాలుగా విభజించారు. వాటిని భాషా భాగాలంటారు. మొదటిది నామవాచకం, రెండవది సర్వనామం, మూడవది విశేషణం, నాలుగవది క్రియ, ఐదవది అవ్యయం.
భాషా భాగాలలో మొదటిది నామవాచకం. పేర్లను తెలియజేసే పదాలను నామవాచకాలంటారు. ఉదాహరణ సరళ, మామిడిపండు, జింక, నెమలి, పాలపండు.
భాషా భాగాలలో రెండవ భాగం సర్వనామం. నామవాచకాలకు బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటారు. ఉదాహరణ అతడు, ఇతడు, వారు, వీరు, ఆమె, ఈమె, అది, ఇది.
భాషా భాగాలలో మూడవది విశేషణం. నామవాచకం యొక్క రంగు, గుణము, స్వభావాన్ని తెలియజేసే పదాలను విశేషణాలు అంటారు. ఉదాహరణకు ఎత్తుగా, మంచి, చెడు, తెల్లని, తెలివైన.
భాషా భాగాలలో నాలుగవ భాగం క్రియ. పనిని తెలిపే పదాలను క్రియలు అంటారు. ఉదాహరణ వెళ్ళారు, చూశారు, వచ్చారు, తిన్నారు.
భాషా భాగాల్లో ఐదవ భాగం అవ్యయం. లింగ, వచన, విభక్తుల్లో మార్పు చెందని పదాలను అవ్యయాలంటారు. ఉదాహరణ అయ్యో, ఆహా, ఓహో, భలే, అయ్యోరా.
భాషా భాగాలం మేము భాషా భాగాలం, భాషా భాగాలం మేము భాషా భాగాలం. నామవాచకం సర్వనామం క్రియా విశేషణ అవ్యయాలు. నామవాచకం సర్వనామం క్రియా విశేషణ అవ్యయాలు. భాషా భాగాలం మేము భాషా భాగాలం, భాషా భాగాలం మేము భాషా భాగాలం. రాజు, రాణి, రాము, సీత నామవాచకాలు. ఇవన్నీ నామవాచకాలు. నామవాచకాలు ఇవన్నీ నామవాచకాలు. సరళ, జింక, సింహం, మామిడి నామవాచకాలే. ఇవన్నీ నామవాచకాలే. నామవాచకాలే ఇవన్నీ నామవాచకాలే. అతడు, ఇతడు, ఆమె, ఈమె. అతడు, ఇతడు, ఆమె, ఈమె సర్వనామాలు. ఇవన్నీ సర్వనామాలు. సర్వనామాలు ఇవన్నీ సర్వనామాలు. వారు, వీరు, అవి, ఇవి. వారు, వీరు.
అవి ఇవి. సర్వనామాలు ఇవన్నీ సర్వనామాలు. సర్వనామాలు ఇవన్నీ సర్వనామాలు. రంగు, రుచి, వాసన, స్వభావ లక్షణం తెలిపేదే విశేషణం. రంగు, రుచి, వాసన, స్వభావ లక్షణం తెలిపేదే విశేషణం. పెద్ద చిన్న పొడవు పొట్టి, పెద్ద చిన్న పొడవు పొట్టి విశేషణాలంట. ఇవన్నీ విశేషణాలంట. విశేషణాలంట ఇవన్నీ విశేషణాలంట. ఆడడం, పాడడం, చూడడం, చదవడం, రాయడం, దూకడం. ఆడడం, పాడడం, చూడడం, చదవడం, రాయడం, దూకడం. క్రియారూపాలు ఇవన్నీ క్రియారూపాలు. క్రియారూపాలు ఇవన్నీ క్రియారూపాలు. అమ్మో అయ్యో అబ్బబ్బో కుర్రో ముర్రో అర్రరే. అమ్మో అయ్యో అబ్బబ్బో కుర్రో ముర్రో అర్రరే. అవ్యయాలండి ఇవన్నీ అవ్యయాలండి. అవ్యయాలండి ఇవన్నీ అవ్యయాలండి. భాషా భాగాలం మేము భాషా భాగాలం. భాషా భాగాలం మేము భాషా భాగాలం. నామవాచకం సర్వనామం క్రియా విశేషణ అవ్యయాలం. నామవాచకం సర్వనామం క్రియా విశేషణ అవ్యయాలం. భాషా భాగాలం మేము భాషా భాగాలం. భాషా భాగాలం మేము భాషా భాగాలం.
భాషా భాగాలను గుర్తించడం. అతడు పేరు నామవాచకాలకు బదులుగా వాడే పదాలు కాబట్టి సర్వనామం.
తిన్నారు పనిని తెలిపే పదం కాబట్టి క్రియ.
సింహం పేర్లను తెలియజేసే పదం కాబట్టి నామవాచకం.
జింక నామవాచకం.
వారు సర్వనామం.
కానీ అవ్యయం. పొడవు విశేషణం.
ఆహా అవ్యయం.
వచ్చారు క్రియ.
అయ్యో అవ్యయం.
అబ్బో అవ్యయం.
వెళ్ళారు సర్వనామం. వెళ్ళారు క్రియ.
చూశారు క్రియ. చూశారు క్రియ.
అందం విశేషం. ఆమె సర్వనామం. మామిడి పండు నామవాచకం.
యాసని విశేషణం.
అది సర్వనామం. పెద్ద విశేషణం.
సరళ నామవాచకం.
మర్రి చెట్టు నామవాచకం. ఎలుక నామవాచకం.
పిల్లి నామవాచకం.
గుడ్లగూబ నామవాచకం.
అంబేద్కర్ నామవాచకం.
కళ్ళజోడు నామవాచకం.
స్కేల్ నామవాచకం.
పచ్చని చెట్టు పచ్చని విశేషణం.
నా పేరు సుప్రియ. సుప్రియ నామవాచకం.
నా పేరు అభినవ్. అభినవ్ నామవాచకం. ఈమె పేరు సుప్రియ. ఈమె సర్వనామం.
ఇతడు అభినవ్. ఇతడు సర్వనామం. మర్రి చెట్టు నామవాచకం.
ఎలుక నామవాచకం.
పిల్లి నామవాచకం.
గుడ్లగూబ నామవాచకం.
అంబేద్కర్ నామవాచకం.
కళ్ళజోడు నామవాచకం.
స్కేల్ నామవాచకం.
పచ్చని చెట్టు పచ్చని విశేషణం.
కళ్ళజోడు నల్లగా ఉంది. నల్లగా విశేషణం.
అబ్బో, ఈ చాక్లెట్ ఎంత తీయగా ఉందో. అబ్బో అవ్యయం.